1000 plus faculty, 600 plus PhD, industry driven skilling, KL, deemed to be university.
Hello, welcome to RTV Health. నా పేరు దీప్తి. ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి స్పెషలిస్ట్ ఎస్ఏ కుమార్ గారు. సో వారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఈ న్యాచురోపతి ద్వారా ఎటువంటి మెడిసిన్ లేకుండా అనేక అనారోగ్య సమస్యల్ని ఎలా పరిష్కరించుకోవచ్చు అని. సో నమస్కారం.
నమస్కారం.
అసలు సార్ చెప్పండి, ఈ న్యాచురోపతి ద్వారా ఎలాంటి మెడిసిన్స్ ఏమి యూజ్ చేయకుండా ఫీవర్ని ఎలా తగ్గించుకోవచ్చు అంటారు?
Okay, it's a very good question. And normal fever అని కాదు, you think of any fever, A fever అయినా సరే, viral fever అయినా సరే, కరోనా అయినా సరే, డెంగ్యూ అయినా సరే, ఏ ఫీవర్ అయినా సరే, మనము కంప్లీట్గా వితౌట్ ఎనీ మెడికేషన్ 3 రోజులు మాత్రమే మనం కంప్లీట్గా తగ్గించుకోవచ్చు.
ఓకే.
ఓకే, అండ్ ఎలా అని క్వశ్చన్, దానికి ముందే మనం కొంచెం డిస్కస్ చేద్దాం. ఏంటంటే ఫీవర్ జనరలీ మనకు ఎలా వస్తుంది, ఓకే, మన బాడీలో ఎలా ఫీవర్ వస్తుంది. సో ఇది పబ్లిక్కు తెలియడం చాలా అవసరం కాబట్టి ఇది చెప్తున్నాను. Because immediately ఎవరికైనా సరే ఫీవర్ వస్తే immediate they rush to the medical store and అక్కడ పారాసిటమాల్ లేకపోతే ఈ మెటాసిన్, క్రోసిన్ ఈ టైప్ టాబ్లెట్స్ తీసుకొచ్చి వాడతారు, కొంచెం తగ్గిపోతుంది. But that is not the correct way of treating fever. మనం ఏ టైపు viral fever అయినా సరే, లేకపోతే బ్యాక్టీరియల్ ఫీవర్ అయినా సరే మనకు కంప్లీట్గా తగ్గించుకోవచ్చు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మన బాడీలో ఫీవర్ ఎలా వస్తుంది అని మనం తెలుసుకోవాలి. సో ఎప్పుడైనా సరే there are two ways actually to get the fever. ఒకటి ఏంటంటే బయట నుంచి ఏ ప్యాథోజన్ మన లోపలికి వెళ్ళినా సరే అక్కడ ఏమవుతుందంటే అక్కడ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. లేకపోతే మన బాడీలో ఉన్న pathogens anything, maybe bacteria or virus anything also, that also may create the fever. Okay, so అక్కడ వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎప్పుడైనా సరే మన బాడీలో ఈ బ్యాక్టీరియాస్ కానీ వైరస్ కానీ ఏం చేస్తాయంటే, ఇన్ కేస్ సపోజ్ ఇమ్మీడియట్లీ మనకు తగ్గించాలంటే మనం ఏం చేయాలంటే that is the question. But దానికి ముందే మనం తెలుసుకోవాలి ఏంటంటే ఈ ఫీవర్ మనకు ఎలా వస్తుంది అని. ఓకే, బ్యాక్టీరియా వైరస్ వెళ్ళింది, ఓకే, బట్ అక్కడ ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న డిఫెన్స్ మెకానిజం యాక్చువల్లీ ఈ అవుట్ సైడ్ పాథోజన్తో ఫస్ట్ ఏమవుతుందంటే ఫైట్ చేస్తాయి. ఓకే, సో ఫైట్ చేస్తే ఎలా ఫైట్ చేయాలి? Because వాళ్ళ దగ్గర వెపన్స్ ఏమి ఉండదు కదా. నార్మల్లీ పీపుల్ దగ్గర జనరల్లీ వెపన్స్ ఉంటే so they can fight, but దీనిలో వెపన్స్ ఏమి ఉండవు మనకి. సో ఏమవుతుందంటే but it has to fight with bacterias and virus. So ఎప్పుడైనా సరే మన బాడీ ఏం చేస్తుంది అంటే హీట్ ప్రొడ్యూస్ చేస్తాయి. Whatever our body defence mechanism is there, ఆ డిఫెన్స్ మెకానిజం ఏం చేస్తాయి అంటే హీట్ ప్రొడ్యూస్ చేస్తాయి. సో హీట్ ప్రొడ్యూస్ చేస్తే ఇది ఆటోమేటికల్లీ మనకు మన బాడీలో చచ్చిపోతాయి అన్నమాట. So that is the mechanism. Okay, and దాని గురించి మనము పైన మెడిసిన్ తీసుకొని, కెమికలైజ్డ్ మెడిసిన్ తీసుకొని తగ్గించుకోవడం అస్సలు అవసరం లేదు. అక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ డే మనం ఏం చేయాలంటే కంప్లీట్ ఉపవాసం, కంప్లీట్ ఫాస్టింగ్లో ఉండాలి. You should not take any food. In case immediately మీకు ఫీవర్ వచ్చిందని మీకు తెలిసిన, టెంపరేచర్ పెరిగిందని తెలిసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే immediately you have to stop taking food. Okay, no tea, no coffee, nothing except water. Only hot water మనం తాగొచ్చు. That should be for one day, means 24 hours. Okay, suppose ఈరోజు మార్నింగ్ మీకు ఫీవర్ స్టార్ట్ అయింది, మీరు నెక్స్ట్ డే మార్నింగ్ వరకు you can take only hot water, దాని తప్ప ఏది తీసుకోకూడదు. That is number one. Day 2 మనం ఏం చేయాలి? డే 2లో ఆఫ్టర్నూన్కి మనం కొంచెం ఫ్రూట్స్ తీసుకోవచ్చు. Okay, so any sort of fruits you can eat. మధ్యాహ్నం పూట లంచ్ టైంలో మనం ఫ్రూట్స్ తినాలి. That is only one time on that day 2. Okay, you should not eat anything else apart from that. Only fruits మీద ఉండాలి సెకండ్ డే. అండ్ ఫ్రూట్స్ అయిపోయిన తర్వాత సపోజ్ మనకు దాహం అయితే మనం తాగొచ్చు, అండ్ ఎంత దాహం అయితే అంత తాగొచ్చు, but we should consume only hot hot water. Okay, వేడి నీళ్ళు మాత్రమే తాగాలి. That is number 2. Number 3, I'm talking about third day. So third డేలో మనం చేయాల్సింది ఏంటంటే, suppose the person is suppose వాళ్ళకు డ్యూటీకి వెళ్ళాలి, లేకపోతే నార్మల్గా ఒకరు వేరే పనులు ఉన్నాయి అది అన్నీ చేయాలని అనుకుంటే అప్పుడు మాత్రం మనం ఏం చేయాలంటే వాళ్ళకు ఖిచడి ఇవ్వచ్చు. ఓకే, సో ఖిచడి అంటే ఈ పెసరపప్పు అండ్ రైస్ ద్వారా తయారైన ఖిచడి మనం ఇవ్వచ్చు. సో వన్ టైం ఓన్లీ, అది కూడా జస్ట్ వన్ టైం, ఒక్క పూట మాత్రం ఖిచడి ఇచ్చేసి rest of the time has to be complete fast. So ఈ 3 డేస్ ప్రోటోకాల్ ఈ టైప్ ఉంటుంది అన్నమాట. సో ఒకరు కరెక్ట్గా ఇది పాటించారంటే వాళ్ళకు అస్సలు ఏ టైప్ మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు. అండ్ ఇమీడియట్ ఈ టైప్ ఇన్ఫెక్షన్ మనకు తగ్గడం అవకాశం ఉంటుంది. ఓకే, అండ్ దాంతో బట్టి ఏమవుతుందంటే మన బాడీలో ఏం సైడ్ ఎఫెక్ట్ ఉండవు. Okay, so this is the protocol. This is for 3 days protocol.
ఈ 3 డేస్లో మనం ఈ విధానంగా మనం తగ్గించుకోవచ్చు.
ఓకే.
ఓకే, అండ్ మన బాడీ కూడా హెల్తీగా ఉంటుంది. But only thing is that మనం ఫస్ట్ డే ఫుడ్ మానేయడం అది కొంచెం కష్టమే. But you have to do the mind set. Mind set ఉండాలి మనకు, దట్ మనం ఒకరోజు మనం తినకూడదు. This is ఈ 3 డేస్లో మనం ఈ విధానంగా మనం చేయొచ్చు. Okay, so this is the only thing we have to do. And in case third day అయిపోయిన తర్వాత ఫోర్త్ డే నుంచి నార్మల్ ఫుడ్కి మీరు రావచ్చు and you'll become 100% fit on the fourth day. If you follow this 3 days for protocol, fourth డేలో 100% ఒకరు ఫిట్ అయిపోతారు, ఫీవర్ ఉండవు, కంప్లీట్గా ఫీవర్ తగ్గిపోతుంది and he can go to the duty. Okay, so this is the naturopathic
Okay sir.
formula for the fever.
Thank you doctor గారు. సో చూసారు కదా వ్యూవర్స్, ఫీవర్ వస్తే ఎటువంటి హోమ్ రెమెడీస్ ఫాలో అవ్వాలో, అలానే ఎటువంటి మెడిసిన్స్ ఏమీ లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఎలా తగ్గించుకోవాలో. సో మళ్ళీ కమింగ్ ఎపిసోడ్స్లో కలుసుకుందాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.